ఓ ఆదిశక్తి, ఓ మహాశక్తి, పరమశక్తి, ఓ జగదంబ, ఓ జగజ్జనని, ప్రత్యక్షమవ్వండి, ప్రత్యక్షమవ్వండి, ప్రత్యక్షమవ్వండి.
दुर्गायै दुर्गपारायै सारायै सर्वकारिण्यै ख्यात्यै तथैव कृष्णायै धूम्रायै सततं नमः। पां पिं पुं पार्वती पूर्णा वां विं वुं वागधीश्वरी ह्रीं श्रीं श्रीं हुं महालक्ष्मीः ह्रीं ह्रीं श्रीं दुं दुर्गा स्मृता।
ॐ ऐं ह्रीं क्लीं दुर्गादेव्यै नमः। ॐ ऐं ह्रीं क्लीं दुर्गादेव्यै नमः। ॐ ऐं ह्रीं क्लीं दुर्गादेव्यै
మహాశక్తి, పరమశక్తి, జగదంబ, జగజ్జనని దుర్గా మాతకి జై ఓం.
విశ్వకర్మ యొక్క ప్రణామములు స్వీకరించండి మాత.
ఓ జగదంబ మాత, యమధర్మరాజు ప్రణామములు స్వీకరించండి.
ॐ ऐं ह्रीं क्लीं दुर्गादेव्यै नमः। ॐ ऐं ह्रीं क्लीं दुर्गादेव्यै नमः।
ఆదిశక్తి మహాశక్తి పరమశక్తికి జయము.
జగజ్జనని, ఓ జగదంబ, ఓ జగన్మాత, ఓ ఆనందదాయిని, ఓ కరుణామయి, దయామయి, స్నేహమయి మాత, ఓ ఆదిశక్తి, పరమశక్తి, మహాశక్తి, మాపై దయ చూపండి మాత, మాపై దయ చూపండి. మమ్మందరినీ భయభీతులను చేయుచున్న దుష్ట దానవుడు ఆ మహిషాసురుని సంహరించి ఈ జగతిని దానవుల హింసల నుండి, ఈ జగతిని దానవ శక్తి బాధల నుండి విముక్తి కలిగించండి మాత, విముక్తి కలిగించండి.
ఎవరది? ఎవరి అట్టహాసము ఇది? ఎవరది మా యొక్క శక్తినే రెచ్చగొడుతున్నవారు? చెప్పు, ఎవరు వారు? ఎవరి వద్ద సమాధానము లేదా? ఎవరికీ తెలియదా? కానీ మేము తప్పక తెలుసుకొనగలము. మేమే స్వయంగా చూచెదము. వారు ఎవరైనది మహిషాసురుడిని రెచ్చగొట్టేటటువంటి దుస్సాహసము చేయుటయా?
సుందరి, నీ వంటి అనుపమాన అద్భుతమైన అపూర్వ రూపము మా జీవితమందు మొదటి మారు చూచుచున్నాము. మా పేరు Mahishasurudu. ఇక స్వర్గాధిపతి ఇంద్రుని పరాజితుని చేసి మేము స్వర్గముపై మా అధికారమును సంప్రాప్తించుకున్నాము. సృష్టి రచనను, పాలనను ఇంకా సంహారము చేసెడి బ్రహ్మ, విష్ణు, మహేశులు కూడా కోరినా మాకే అహితము చేయలేకపోయినారు. దీనితో నీకు మా పరాక్రమము గురించి నమ్మకము కలిగియుండును. ఇక నీ యొక్క మనస్సు మమ్ము అజేయునిగా, పరాక్రమునిగా ఒప్పుకొనిన మేము నిన్నిదే ఆహ్వానిస్తున్నాము. రా, మా మహారాణివి అయ్యి స్వర్గమందే కాక ముల్లోకములలోనూ కల శ్రేష్ఠ సుఖములు మాతో కలిసి అనుభవించు. నీ అట్టహాసము కూడా నీ రూపము వలనే మనస్సును సమ్మోహింపజేయుచున్నది. దుర్బల మనస్కులైన ప్రాణులు మరి ఈ నీ అట్టహాసముతో భయభీతులు కాగలరు. కానీ మేము దానవులము. మా ఉపస్థితి మాత్రముననే ప్రాణులు భయభీతులయ్యెదరు. నీ అట్టహాసానికి ప్రసన్నులమయ్యాము. మేము నీ రూపము చూసి ఎంతో ప్రసన్నులమైనాము. దేవేంద్రుణ్ణే దాసునిగా చేసుకును ఇచ్చకల ఈ Mahishasurudu నీ దాస్యమును స్వీకరించుటకు ఆతురతతో ఉన్నాడు. మా మస్తకమును నీ చరణములయందు ఉంచినాము. మా ప్రేమ నివేదనని నీవు స్వీకరించు సుందరి. మాకు ఏమనిపిస్తున్నదంటే నీవు మా కొరకే ప్రత్యక్షమైనావని సుందరి. మా ప్రేమయాచనను నీవు తృణీకరించబోకు సుందరి.
వీల్లేదు.
పరమ పురుషుడైన ఒక్క పరమాత్మ తప్ప అన్య పురుషులెవరూ కూడా నాకు ఇష్టము కారు. ఎందుకన నేను ఆ పరమాత్మ పురుషుని ప్రకృతిని. ఓ మహిషాసురా, ఈ సమయమున మోహముతో నీ హృదయము ప్రదూషితమైనది. అది నన్ను తాకను కూడా తాకలేదు. అందుచే దానవులకు నిర్దేశించిన నివాసమైన ఆ పాతాళ లోకమునకు తిరిగిపో. ఇచ్చట నీ స్వార్థమేది సిద్ధించబోదు.
ఇప్పుడిక నిన్ను పొందనిచో మా జీవితము వ్యర్థము సుందరి. మా మాటని ఒప్పుకో, మా ప్రేమ నిమంత్రణని స్వీకరించు. మేము జీవితాంతము నీ చరణదాసునిగానే ఉండిపోయేదము.
మహిషాసురా, ఇక నీవు నేను లేక జీవించియుండలేకున్నా నాతో యుద్ధము చేయి. నీవు ఆ యుద్ధమందు నన్ను గెలిచిన ఎడల నేను ఇక శాశ్వతముగా నీదాననయ్యెదను.
ఓ సుందరి, నీ వంటి కోమలాంగిపై ప్రహారము చేయుటకు మా మనస్సు అంగీకరించుటలేదు. అది పిరికివారి పని, నా వంటి వీరులది కాదు. వాదన, ప్రేమ నివేదన చాలా అయినవి. ఇప్పుడింకా అవన్నీ ఆపవలసినదే. మాకు నీపై బలప్రయోగము చేయాలని లేదు. అందుచే మా మాట విను, మా వెంట స్వర్గమునకు రా. అది ఏ నీకు హితమైనది.
దుష్ట మహిషాసురా, మోహమనే అగ్ని నీ బుద్ధిని బుగ్గి చేసినది. దుష్టత్వం యొక్క ఛాయ నీ ఆత్మను కప్పివేసినది. అజ్ఞానాంధకారము నీ మనసుపై ఆవరించినది. ఇక ఇప్పుడు మృత్యువు నిన్ను సమీపించుటకు ఆతురతతో ఉన్నది. అందుచే ఆఖరి మారు నిన్ను హెచ్చరించుచూయున్నాను. వెంటనే పాతాళలోకమునకు వెళ్ళిపో, లేదంటే నాతో యుద్ధము చేయి. ఈ యుద్ధములో నిన్ను అంతమొందించి నేను శాశ్వతముగా మానవులను దేవతలను భయముక్తులను చేసెదను, భయముక్తులను చేసెదను, భయముక్తులను చేసెదను, భయముక్తులను చేసెదను.
హఠము చేసి నీవు మా ప్రేమ నివేదనని తృణీకరించి మమ్ము యుద్ధమునకు ప్రేరేపిస్తున్నావు. ఇక మేము నిన్ను తప్పక అంతము చేసేదము.